చాలా కాలం క్రితం రాయలకోటకు ఓ ఇంటి కథ ఉంది. ఈ ఇంటిని పద్దెనిమిదవ శతాబ్దంలో రాజు రామచంద్రవర్మ నిర్మించాడు. ఈ కోటకున్న శిల్పాలు, గదులు, రహస్య మార్గాలు అన్నీ చాలా విశిష్టమైనవి. కానీ ఈ కోటకు ఓ విషాదకరమైన చరిత్ర ఉంది. రాజు రామచంద్రవర్మ తన ప్రేయసిని కోల్పోవటం వల్ల ఈ కోట శాపగ్రస్తమైంది. కోటలో ఉన్న కొన్ని గదుల్లో నిగూఢ రహస్యాలు దాగి ఉన్నాయి. కేవలం కొందరు మాత్రమే వాటిని తెలుసుకున్నారు. ఈ గదుల్లో ఉన్న ప్రాచీన వస్తువులు, పుస్తకాలు, చరిత్ర సంబంధిత వస్తువులు ఎవ్వరికీ తెలియకుండా దాచబడ్డాయి. రాయలకోటలో కొన్ని రహస్య మార్గాలున్నాయి. ఈ మార్గాలు రాజు రామచంద్రవర్మ తన సైన్యాన్ని రహస్యంగా తరలించడానికి ఉపయోగించేవాడు. ఈ మార్గాలు ప్రస్తుతం మూసివేయబడ్డాయి. కానీ వాటి కథలు ఇప్పటికీ ప్రచారంలో ఉన్నాయి. కోటలో కొన్ని ఆత్మలు ఉన్నాయన్నది ప్రజల నమ్మకం. రాత్రి సమయాల్లో శబ్దాలు, కీర్తనలు వినిపించేవి. ఈ ఆత్మలు రాజు రామచంద్రవర్మ కుటుంబ సభ్యుల ఆత్మలని భావించేవారు. రాయలకోటలో రాజు రామచంద్రవర్మ తన నిధులను దాచినట్టు చాలా మంది యొక్క సందేహం. ఆ నిధులను కనుగొనడానికి అనేక మంది ప్రయత్నించారు. కానీ ఎవ్వరూ విజయవంతం కాలేదు. ఈ నిధులు ఇప్పటికీ దొరకలేదు. రాజు రామచంద్రవర్మ తన ప్రేయసి చందనాను కోల్పోయి తన ప్రేమకు శాపాన్నిచ్చాడు. ఈ శాపం కారణంగా ఆత్మలు ఆ కోటలో భయాందోళన కలిగిస్తున్నాయని అనుకుంటున్నారు. కుందన పట్టణం నుండి వచ్చిన యువతి ఈ రాయలకోటను కొన్నది. ఆమెకు ఈ రహస్యాలు తెలియకపోయినా కొన్ని వింత సంఘటనలు ఆమెను ఆలోచింపజేశాయి. కుందన ప్రాచీన వస్తువులను సేకరించడానికి ఆ గదులను పరిశీలించింది. ఆమెకు కొన్ని పురాతన పుస్తకాలు, శిల్పాలు కనిపించాయి. వాటిని అధ్యయనం చేస్తూ ఈ గదుల ప్రాముఖ్యతను అర్థం చేసుకుంది. కుందన ఆ కోటలో రహస్య మార్గాలున్నాయని తెలుసుకుని వాటిని అన్వేషించింది. ఈ మార్గాల ద్వారా ఆమెకు కొన్ని వింత సంఘటనలు ఎదురయ్యాయి. రాత్రి సమయాల్లో కుందనకు ఆత్మల శబ్దాలు వినిపించాయి. మొదట భయపడినప్పటికీ ఆత్మలు కుందనతో మాట్లాడి తమ కథను చెప్పాయి. కుందన రాయలకోటలో ఉన్న నిధులను వెతకడానికి ప్రయత్నించింది. పురాతన పుస్తకాలు, రహస్య గదులు పరిశీలించి నిధులను అంచనా వేయగలిగింది. కుందన రాజు రామచంద్రవర్మ మరియు చందన ప్రేమ కథను తెలుసుకొని వారి ప్రేమకు శాంతి కల్పించడానికి వారి కథను పునరావృతం చేసింది. కుందన రహస్య మార్గాలు, గదుల ఆధారంగా నిధులను కనుగొంది. ఈ నిధులు రాజు రామచంద్రవర్మ మరియు చందన ప్రేమకు సంబంధించినవి. కుందన రాజు రామచంద్రవర్మ మరియు చందన ప్రేమ కథను పునరావృతం చేసి వారి ఆత్మలకు శాంతి కల్పించింది. ఈ సంఘటనతో రాయలకోట రహస్యాలు ఆవిష్కరించబడ్డాయి. కుందన ఈ కోటను శాంతి, ప్రేమ, సంతోషం కలిగిన ప్రదేశంగా మార్చింది. రాయలకోట రహస్యాలు ఆవిష్కరించబడిన తర్వాత ఆ ప్రాచీన కోట వింత సంఘటనలు ముగిశాయి. కుందన ఆ కోటను సంతోషంగా మార్చి తన కొత్త జీవితం ప్రారంభించింది.